హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. భూతాకాశం, చిత్తాకాశం. అఖండ సచ్చిదానంద స్వరూపులారా, మీ పూర్వకర్మలను సంస్కారాలను మిళితం చేసి ఈ భూతలంలో ప్రవేశపెట్టే ముందు చిత్తాకాశం యొక్క ప్రకాశం వీటితో జోడింపబడుతుంది. పూర్వ సంస్కారం గొప్పదైతే చిత్తాకాశంలోని ప్రకాశం భౌతిక శరీరానికి ప్రశాంతంగా అంది మంచి కర్మలు చేయగలుగుతారు. అలా కాక క్రూరమైన జంతు లక్షణాలు కలిగి ఉన్నప్పుడు చిత్తాకాశం కూడా చిన్న భిన్నమై ఈ జన్మను కూడా చిందరవందర చేసుకుంటారు. అలా కాకుండా భగవద్భక్తితో సాధనతో ఈ జన్మని తరింప చేసుకోవచ్చు. మీ భౌతిక శరీరంలోని ఇంద్రియాలన్నీ జడాలు. మనోబుద్ధి అహంకారములు వాటిని పాలిస్తూ అధోగతికి ఊర్ధ్వగతికి తీసుకుని వెళ్తాయి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వినాయకుడు అందరూ నీలోనే ఉన్నారు. నీకు వివరంగా తెలియడం కోసం నీ ముందు బహిర్గతంగా వీళ్ళని చూసుకుంటున్నావు. నీలో ఉన్న బుద్ధే వినాయకుడు. వీడిని వదిలేసి నీ బయట ఉన్న వినాయకుడికి పూజలందించి బాధ్యత తీరిందనుకుంటున్నావు. చిత్తాకాశాన్ని ప్రకాశింపచేసుకుంటే నీలోనే ఉన్న వినాయకుడు నిన్ను నీ భౌతిక శరీరాన్ని పాలిస్తూ ఊర్ధ్వముఖంగా తీసుకువెళ్తాడు. నీ బుద్ధినెప్పుడు పెడత్రోవ పట్టనివ్వకు. అప్పుడు నీలో ఉన్న వినాయకుని శక్తి నీకు అందుతుంది. జన్మరాహిత్యానికి పరుగులు పెట్టే అవకాశం చిక్కుతుంది. నీలో ఉన్న ఇంద్రియాలు ఏమీ తెలియని అమాయకపు జీవులు. కానీ నీ బుద్ధితే బుద్ధితోనే వాటిని బాధిస్తున్నావు. అందుకని నీ బుద్ధిని సక్రమంగా ఉంచుకోగలిగితే నీకంతా మంచే జరుగుతుంది. ఈ భూతాకాశం తోడుంటేనే నీ సాధన సక్రమంగా సాగుతుంది. కనుక చిత్తాకాశాన్ని ప్రకాశింపజేసుకుంటూ భూతాకాశంలో అండతో భగవంతుని చేరుకోగలుగుతావు. ఇక నుంచైనా మేలుకో, చిత్తాకాశాన్ని ప్రకాశింపజేసుకో. తదాస్తు, తదాస్తు, తదాస్తు. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.